SIIMA Awards 2025 winners list. Pushpa 2కు 4, సత్తా చాటిన కల్కి, Hanuman. సౌత్ సినిమాల ఫ్యాన్స్ ఎప్పటికీ ఎదురు చూసే వేడుక ఏదో తెలుసా? అవును, అదేనండి మన సైమా అవార్డ్స్. 2025 సైమా అవార్డ్స్ ఈసారి దుబాయ్లో ఘనంగా జరిగింది. 2 రోజుల పాటు ఫుల్ జోష్తో, గ్లామర్తో, స్టార్ పవర్తో మెరిసిపోయింది ఈ వేడుక. ఇక మొదటి రోజే తెలుగు సినిమాలకు అవార్డులు ప్రదానం చేశారు. మరి ఏ ఏ సినిమాలు దుమ్మురేపాయో, ఎవరెవరికి అవార్డులు వచ్చాయో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఇటీవలే టాలీవుడ్ బాక్సాఫీస్ను ఊపేసిన సినిమాలు అల్లు అర్జున్ Pushpa 2, Prabhas Kalki 2898 AD, ఇక తేజ సజ్జా నటించినటువంటి Hanuman. ఈ మూడు సినిమాలు సైమా స్టేజ్ మీద కూడా తమ సత్తాన్ని చాటాయి. ఉత్తమ చిత్రం కేటగిరీలో అవార్డు ఎవరికి వచ్చిందో తెలుసా? ఇంకెవరికి, Kalki 2898 AD rebel star Prabhas lead రోల్లో నటించిన ఈ science fiction drama Telugu cinema స్థాయిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిందని చెప్పాలి. అందుకే దీనికి బెస్ట్ మూవీ అవార్డు రావడం అందరినీ ఆనందపరిచింది. బెస్ట్ డైరెక్టర్గా నిలిచింది మన క్రియేటివ్ జీనియస్ సుకుమార్. Pushpa 2తో మరోసారి తన టేకింగ్ విజన్ని ప్రపంచానికి చూపించాడు. అల్లు అర్జున్తో చేసిన ఈ మాస్టర్ పీస్కి దక్కిన అవార్డ్ నిజంగానే హ్యాట్స్ అప్ మూమెంట్. నెక్స్ట్ ఇక క్రిటిక్స్ కేటగిరీలో బెస్ట్ డైరెక్టర్ క్రిటిక్గా నిలిచింది Hanuman డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. అలాగే బెస్ట్ యాక్టర్ క్రిటిక్స్ అవార్డు సంపాదించుకుంది మన యంగ్ హీరో తేజ సజ్జా సంపాదించుకున్నాడు. ఇక చిన్న సినిమా ఇంత బిగ్గెస్ట్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తే క్రిటిక్స్ కూడా సైలెంట్గా ఉండరుగా. ఇక నెక్స్ట్ కేటగిరీ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నది ఎవరో చెప్పనక్కర్లేదు కదా, మన one and only icon star Allu Arjun. Pushpa 2తో తన యాక్టింగ్ స్టైల్, డైలాగ్ డెలివరీ అన్ని బ్లాక్ బాస్టర్ రేంజ్లో ఉన్నాయి. ఇక నెక్స్ట్ కేటగిరీ ఉత్తమ నటిగా అవార్డు అందుకుంది మన నేషనల్ క్రష్ రష్మిక మందన్న. అలాగే క్రిటిక్స్ అవార్డు బెస్ట్ యాక్ట్రెస్గా మీనాక్షి చౌదరి తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంది. ఇక నెక్స్ట్ కేటగిరీలో బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా నిలిచింది లెజెండరీ అమితాబ్ బచ్చన్ గారు. Kalki 2898 ADలో ఆయన నటన ప్రేక్షకుల హృదయాలను తాకింది. అలాగే బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్గా అన్నే బెన్ దక్కించుకున్నారు. ఇక ఈ ఇద్దరి పాత్రలు ఆ సినిమాకు మరింత బలాన్ని చేకూర్చాయి. ఇక నెక్స్ట్ కేటగిరీ సంగీతం, లిరిక్స్ లేకపోతే సినిమాలు ఎలా ఉంటాయి? బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా అవార్డు ఎవరికి వచ్చిందో తెలుసా? మన రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్కి Pushpa 2 ఆల్బంతో మళ్ళీ సెన్సేషన్ క్రియేట్ చేశాడు మన దేవి.
లిరిక్స్తో తనదైన ముద్ర వేసిన రామజోగయ్య శాస్త్రి బెస్ట్ లిరిసిస్ట్గా నిలిచారు. బెస్ట్ సింగర్స్ కేటగిరీలో శంకర్ బాబు కందుకూరి, శిల్పారావు అవార్డులను అందుకున్నారు. ఇక బెస్ట్ విలన్ అవార్డు ఎవరు అందుకున్నారో తెలుసా? ఇంకెవరు, మన మహానటుడు కమల్ హాసన్ గారికి Kalki 2898 ADలో ఆయన నటనకు స్టాండింగ్ ఓవేషన్ దక్కింది. ఇక డెబ్యూ కేటగిరీలో పంకూరి, భాగ్యశ్రీ బోర్సే, సందీప్ సరోజ్, నందకిషోర్ ఏమని అవార్డ్స్ వచ్చాయి. అందరూ కొత్త ప్రతిభలతో ప్రేక్షకుల మనసులను గెలిచారు. బెస్ట్ ప్రొడ్యూసర్ కేటగిరీలో మన మెగా ఫ్యామిలీకి చెందిన నిహారిక కొణిదెల బెస్ట్ న్యూ ప్రొడ్యూసర్గా నిలవడం ఒక హైలైట్. ఛాయాగ్రహణంలో రత్నవేలు, హాస్యంలో మన సత్య అవార్డులను దక్కించుకున్నారు. మొత్తానికి 2025 సైమా అవార్డ్స్లో తెలుగు సినిమా మరోసారి తన స్థాయిని నిరూపించుకుంది. స్టార్స్ నుంచి క్రియేటివిటీ వరకు, పెద్ద సినిమాల నుంచి చిన్న సినిమాల వరకు అందరికీ గౌరవం దక్కింది. ఈ అవార్డ్స్తో మన టాలీవుడ్ రేంజ్ ఎంత పెద్దదో చూపించాయి. ఇదే మన తెలుగు సినిమా జాతర. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.